శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారి ఇంటికి ప్రతిరోజు రాత్రి రహస్యంగా ఈ దేవత వచ్చి వెళుతుంది. ఎన్ని పనులలో మీరు ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఈ వీడియోని తప్పకుండా పూర్తిగా వినండి. ఎందుకు అని అంటే ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు మీరు వింటే షాక్ అవుతారు, గుండె జల్లుమంటుంది. రాత్రిపూట రహస్యంగా ఒక దేవత మీ ఇంటికి వచ్చి వెళుతుంది. అయితే ఆ దేవత ఎవరు అని మీకు అర్థం అయిన వెంటనే మీరు ఆశ్చర్యపోతారు. అలాగే మీరు దానికి మించిన ఆనందాన్ని పొందుతారు. ఇన్నేళ్ల నుండి అసలు ఇంత చిన్న విషయాన్ని మేము తెలుసుకోలేకపోయామా? మా జీవితంలో ఇటువంటి సమస్యలు రావడానికి అసలు కారణం ఇదేనా? మా జీవితంలో కష్టాలు ఎదుర్కొంటున్నాము, సమస్యలు ఎదుర్కొంటున్నాము, దానికి కారణం మేమేనా అని మీరు ఆశ్చర్యపోతారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు అసలు కారణం ఏంటో తెలిస్తే కన్నీళ్లు పెట్టుకుంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తిగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వ్యక్తులు ఎలాంటి వారు అంటే వీరు చాలా తెలివిగల వాళ్ళు. ఏ సమస్య వచ్చినా కానీ వీరు వెనకడుగు వేయకుండా ముందుకు వెళుతూ ఉంటారు. వీరికి ఉండే సమస్యలను పరిష్కరించుకుంటారు. ఈ మేషరాశి వారు ఎటువంటి ఛాలెంజ్ అయినా ఫేస్ చేయడం కోసం రెడీగా ఉంటారు. వీరి జీవితంలో చిన్న వయసు నుండి కూడా వీరికి మించిన కష్టాలను చూస్తూ పెరిగారు. మేషరాశికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి అంటే పెద్ద సమస్యలేనండోయ్. వీరికి ఉండేటటువంటి సమస్యలను చూసి ఎప్పుడు కూడా భయపడరు. వీరికి ఉండే సమస్యలను ఎలాగైనా సరే అధిగమించాలి అనే మనస్తత్వం కలిగి ఉంటారు. మేషరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. ఎన్నిసార్లు ఓటమిని ఎదుర్కొన్నా గానీ తిరిగి విజయాన్ని పొందడానికి వీరు బాగా కృషి చేస్తారు. మేషరాశి వారు ఎలా ఆలోచిస్తారు అంటే వీరి సమస్య యొక్క పునాది మీదనే దృష్టి పెడతారు. వీరు చాలా డీప్గా ఆలోచించి వీళ్ళకుండే సమస్యను పరిష్కరిస్తారు. ముఖ్యంగా వీరు పైపైన మాటలను విని ఏ విషయంలో కూడా ఏ పని కూడా చెయ్యరు. వీరికి లోతైన విశ్లేషణ బాగా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారు అయితే చాలా చంచల స్వభావం కలిగిన వాళ్ళు. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే మార్చేసే మనసు ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఇలా చేయడం వల్లనే కొన్ని కొన్నిసార్లు కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇక మేషరాశి వాళ్ళను ఎవరైనా ఇబ్బందులు కలిగించాలని చూస్తూ ఉన్నా లేదా వీరికి ఎవరైనా అపాయం చేస్తున్నారని వీళ్ళకి తెలిసినా వారిని మాత్రం అస్సలు క్షమించరు, వదిలిపెట్టరు. మేషరాశి వాళ్లకు మాట తీరులో కానీ చేతలలో కానీ ఎక్కడా కూడా ఎవరికి దొరకరు. వీరి వ్యూహాలు ఎవరికి అర్థం కారు.
మేషరాశి వారు 10 మందిలో ఒకరిలా ఉండటం అంటే వీరికి నచ్చదు. నలుగురిలో ఒకేలా ఉంటే మాకు ఇంకో ప్రత్యేకత ఏముంది, మాకంటూ సపరేట్ స్టేటస్ ఉండాలి, అందరికంటే గొప్పగా ఉండాలి, సమాజంలో నాకంటూ ఒక పెద్ద గుర్తింపు రావాలి అని ఆలోచిస్తారు. మేషరాశి వారి గురించి చూస్తే గనుక వీరికి అన్ని మంచి లక్షణాలే కలిగి ఉంటాయి. వీరికి తెలివితేటలు బాగా ఉంటాయి. వీరి ఆలోచన సరళి అనేది బాగుంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. ఇలా వారి యొక్క ఆశయాలు కానీ, డబ్బు సంపాదించాలనే కోరిక కానీ, 10 మందిలో పోటీ పడుతూ ఉండాలి, ఇట్లా దీంట్లో చూస్తూ ఉండగానే వీరందరికీ తిరిగే ఉండదు. మేషరాశి వారికి చేతులలో ఎప్పుడు డబ్బు అనేదే ఉంటుందని చెప్పుకోవాలి. వీళ్లకు సంబంధించిన కష్టాలు తొలగిపోవడం కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. డబ్బుల పరంగా ఎటువంటి లోటు అనేది ఉండకుండా ఉండేలా ప్రయత్నం చేస్తారు. ఒకసారి మనం ఆలోచిస్తే మేషరాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ అనేది కూడా ఉండదు. వీరికి నా అనుకున్న వాళ్ళు కూడా అవమానించే పరిస్థితులే ఉంటాయి. ఇలాంటి వారికి వీరి జీవితంలో ఇటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. ఇక మేషరాశి వ్యక్తులకు మంచి చెడులు అన్నీ కూడా అర్థం చేసుకుని డబ్బు అనేది మన దగ్గర ఉంటేనే మనల్ని ఎవరు ఏమీ అనలేరు, మనకు గౌరవం ఇస్తారు అనే ఆలోచన చేస్తారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా డబ్బు సంపాదన కోసమే ప్రయత్నం చేస్తూ అందులో సక్సెస్ఫుల్ అవుతారు. మేషరాశి వారికి డబ్బు మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి ఎదగడానికి ప్రతినిత్యం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యులు వీరి యొక్క భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారిని నిజంగా చాలా అంటే అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. మేషరాశి వారు ఎవరినైతే పెళ్లి చేసుకుంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. వారు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని ఈ మేషరాశి వారు చూపిస్తారు. వారికి చాలా బాగా చూసుకుంటారు. ఇక మేషరాశి వారికి నా కుటుంబం నా వాళ్ళు అనే స్వార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం ద్వారానే వీరికి ఎక్కువ మంది ఆప్తులు అనే వాళ్ళు ఉంటారు. వీరి యొక్క కుటుంబ సంక్షేమం కోసం ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉంటారు. ఇక వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ కష్టాలను వీరే నెత్తిన పెట్టుకుంటారు. వీరు కుటుంబ సభ్యులకు ఎటువంటి కష్టాలు పడకూడదు అని వీళ్ళే అనుభవిస్తూ బాధలు పడుతూ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటారు. ఇక మానవుడు ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. బిచ్చగాడు కానీ బండి కోటీశ్వరుడు కానివ్వండి, వారికి కష్టం అనేది వారి స్థాయికి మించి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇక మేషరాశి వారికి ఉండే కష్టాలను బాధలను అనుభవిస్తూ వారు ఒంటరిగా కూర్చుని ఎన్నోసార్లు కుమిలిపోయిన సందర్భాలే ఉన్నాయి. ఇక మేషరాశి వారికి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ప్రతిరోజు ఆమె మీ ఇంటికి వచ్చెళ్తుంది. ఆ దేవత ఎప్పటి నుండి అయితే మీ ఇంట్లో అడుగు పెడుతుందో అప్పటి నుండి కూడా మీకైతే చాలా వరకు ఎన్నో రకాల సమస్యలు, ప్రమాదాల నుండి, సమస్యల నుండి త్రుటిలో తప్పించుకున్నారని చెప్పుకోవాలి. మీరు ఎన్నో సమస్యలు బాధలు పడుతూ ఉంటూ ఉంటే గనుక ఆ దేవత ఎప్పటికప్పుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుంది. లేదంటే మీరు లైఫ్లో ఈ మాత్రం సక్సెస్ చూడగలిగేవారే కాదు. అయితే అలా చెప్తున్నారు ఎందుకు అంటే దానికి కారణం ఏంటి అంటే ఆ దేవత అనుగ్రహం అనేది మీ పైన ఉంది కాబట్టే మీరు మీ జీవితంలో కాస్త కూస్త సంతోషంగా ఉన్నారు. అంటే దానికి అసలు కారణం ఆ దేవతనే. కాబట్టి మీరు ఆ దేవతను గుర్తించేటటువంటి సమయం వచ్చేసింది. ఎందుకు అంటే ఆ దైవం మనిషి రూపంలో వస్తే ఎవరు కూడా ఆ దైవాన్ని గుర్తించరు.
దైవం సాక్షాత్తు కనిపిస్తే ఎవరు కూడా చూసి తట్టుకునే శక్తి ఏ మానవుడికి కూడా లేదు. అందుకే దైవం సాక్షాత్తు ఎవరికీ కనిపించదు. కేవలం ఆ దేవత మానవుడి రూపంలో కానీ లేదా ఇంకేదో రూపంలో కానీ కనిపిస్తోంది. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. మీకు నాలాంటి వాళ్ళ మాట రూపంలోనే తెలియడం జరుగుతుంది. కాబట్టి ఆ దేవత గురించి మీరు ఎప్పుడు తెలుసుకోవాల్సిన సమయం, సందర్భం వచ్చేసింది. ఎందుకు అని అంటే మీ జీవితంలో ఉండే సమస్యలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతున్నాయి అని చెప్పుకోవాలి. అసలు ఇంకా మీ జీవితంలోకి ఇక కష్టాలు అనేవి రావు అని చెప్పుకోవాలి. ఆ దేవత ఎవరో మీకు తెలిసింది అంటే మీ గుండె జల్లుమంటుంది. ఆ దేవత మరెవరో కాదు, మీ కులదైవమే. మీరు ఒకసారి మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు మీ పెద్దవాళ్ళను కానీ లేదా అమ్మమ్మలు తాతయ్యలు కానీ ఇలా ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఖచ్చితంగా ఈ మేషరాశి వాళ్లకు కులదైవం అనేది ఉంటుంది. ప్రతిరోజు మీ ఇంటికి ఆమె రాత్రి సమయాలలో వచ్చి వెళ్తూ ఉంటుంది. ఆమె మీ నుంచి పూజలను, నైవేద్యాలను కోరుకుంటూ ఉంది. మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా తీసేయాలి అని ఆ అమ్మ అనుకుంటుంది. అందుకే మీ ఇంట అడుగుపెట్టింది. ఎందుకు అని అంటే గనక ఈ మేషరాశి వారికి కోపం అధికంగా ఉన్నప్పటికీ, మీరు ఎక్కువగా అరిచే వాళ్ళు అయినప్పటికీ మీ మనస్తత్వం చాలా మంచిది. మీ మంచితనానికి ఆ దైవం యొక్క ఆశీర్వాదం అనేది దక్కింది. ఇక ఒకసారి మీరు గమనించి చూడండి, మీకే అర్థం అవుతుంది. అదేమిటి అంటే మీ ఇంటి బయట ఏదో ఒక శబ్దం అనేది కేవలం రాత్రి సమయాలలో వస్తూ ఉంటుంది. మీరు డోర్ తెరిచి చూస్తే ఎవరూ కనిపించరు. ఒక్కోసారి మీకు అయితే గజ్జల చప్పుడు కూడా వినిపిస్తుంటుంది. ఎవరో నడుస్తూ ఉన్నట్టుగా శబ్దం వస్తూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఆ శబ్దం మరెవరిదో కాదు, మీ కులదైవానిదే. ప్రతి ఒక్కరికి కూడా తమ కులదైవం అనేది వేరువేరు దేవతగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా కులదైవాన్ని కొలుస్తూ ఉండాలి. ఆ కులదైవానికి పూజ చేస్తూ ఉండాలి. అప్పుడే కుటుంబంలో ఎటువంటి సమస్యలు రావు. అయితే మీ కులదైవం ఎవరో కామెంట్లో తెలియచేయండి, అసలు మర్చిపోవద్దు. ఇక ఆ దైవం మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది అని చెప్పుకోవాలి. మీకు ఉండే చాలా రకాల సమస్యలకు పరిష్కారం ఇవ్వాలి అని అయితే ఆ దైవం ప్రయత్నం చేస్తోంది. అంతకుముందు మీకు ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అంటే భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. అటువంటివి అయితే చాలా వరకు కూడా తగ్గిపోయాయి ఇప్పుడని చెప్పుకోవాలి. ఇదంతా కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం వల్లనే జరుగుతుంది. ఇదైతే మీరు ఒకసారి గమనించి చూస్తే మీకే తెలుస్తుంది. ఇకనైనా మీరు తెలుసుకొని ఆ అమ్మకు సంబంధించినటువంటి పూజలను మీరైతే చెయ్యండి. మీ శక్తి మేర మీరైతే అమ్మవారిని ఆరాధించండి. అంటే ఆ అమ్మవారి ఫోటోని మీ ఇంట్లోకి తీసుకువచ్చి పూజ చేయడం కానీ, లేదా ఆ అమ్మవారిని మీ ఇంట్లో ప్రతిష్ఠించడం కానీ ఇటువంటివి చేయడం మీకైతే మొదలు పెట్టండి. మీ పెద్దలను అడిగి మీరే తెలుసుకోండి కులదైవాన్ని ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అనేది. కాబట్టి మీరు మీ కులదైవాన్ని పూజలు చేయడం మొదలు పెట్టండి. మీకు తప్పకుండా అనుగ్రహం పొందుతారు. ఇప్పటి నుండే పూజించడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ నుండి మీ కులదైవం పూజలు కోరుకుంటుంది.
ఇప్పటి వరకు మీ లైఫ్ ఎలా అయితే బాగుందో ఇప్పుడు అంతకు మించి బాగుంటుంది. మీరు ఎన్ని పనులు చేస్తూ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కానీ ఎక్కడ కూడా దైవం ముందు అవేమి కూడా పని చేయవు. ఇకనైనా మీరు మేలుకోండి. మీరు మీ కులదైవాన్ని పూజించడం ప్రారంభించండి. ఆ దేవత యొక్క అనుగ్రహం మీరు పొందండి. మీకు ఉండే సమస్యల గురించి మరి ఎంతమందికి చెప్పకుండా కూడా ఎటువంటి ప్రయోజనం అనేది ఇప్పటి వరకు కలిగనే లేదు. కాబట్టి ఇకనైనా మీరు ఒకసారి అవన్నీ కూడా పక్కన పెట్టేసి మీ కులదైవాన్ని పూజించడం మొదలుపెట్టండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇక మీకు వచ్చేటటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు కలిగిస్తుంది. మీకు ఉండే సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఆర్థికంగా ఎదుగుదలను పెంచుతుంది. కాబట్టి కులదైవ అనుగ్రహాన్ని మీరు తప్పకుండా పొందే ప్రయత్నం చేయాలి. అర్థమైంది కదండి మేషరాశి వారికి జరగబోయే పరిస్థితులు ఏంటి, అసలు మీరు అనుభవిస్తున్న కష్టాలకు కారణం ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక్కడి వరకు చూసారు కాబట్టి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.